పుట్టుక నుండే కొంతమందిని దురదృష్టం వెంటాడుతూ ఉంటుందనే విషయంలో నటి రాశి గారి జీవితం ఒక ఎగ్జాంపుల్ అని చెప్పాలి. రెండేళ్ల వయసు నుండే డబ్బు కోసం ఇండస్ట్రీకి రాశిని అమ్మేసినట్లు చేశారు వారి తల్లిదండ్రులు. చిన్నప్పటి నుంచి సినిమాల్లో నటించమని తల్లిదండ్రులు వేధించారా? చిన్న వయసులో పెద్దమ్మాయిలా కనిపించడం కోసం తల్లిదండ్రులు రాశికి హార్మోన్ ఇంజెక్షన్లు వేశారా? తల్లిదండ్రుల నుండి సరైన ప్రేమ దొరక్క రాశి ఇతరుల్లో ప్రేమను వెతుక్కునేదా? నటుడు శ్రీకాంత్ మరియు రాజేంద్ర ప్రసాద్తో రాశికి ఉన్న సంబంధం ఏంటి? రాశి నిజంగా మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారా? నాలుగు భాషల్లో అంత స్టార్ హీరోయిన్గా ఎదిగిన రాశి ప్రస్తుతం ఆర్థిక పరిస్థితుల విషయంలో నష్టాల్లోకి కూరుకుపోయారా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నటి రాశి అసలు పేరు విజయ. జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైలో పశ్చిమ గోదావరి, ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. రాశి తాత సినీ ఇండస్ట్రీకి జూనియర్ ఆర్టిస్టులను సప్లై చేస్తూ ఉండేవారు. రాశి నానమ్మ సినిమా ఇండస్ట్రీకి ఎదురుగా ఒక టీ షాప్ని నడుపుకునేవారు. రాశి తాతయ్య మొదటి రాశి తండ్రిని హీరోగా చేయాలనుకున్నారు. దీంతో రాశి తండ్రి కూడా కొన్ని సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ ఆర్టిస్ట్గా కనిపించినా అనుకున్నంత సక్సెస్ని అందుకోలేదు. రాశి తల్లికి చిన్నప్పటి నుంచి సినిమాల్లో నటించాలని సినిమా ఇండస్ట్రీ చుట్టూ తిరుగుతూ ఉండేవారు. రాశి తండ్రి పరిచయంతో ఇద్దరూ పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. వారి ప్రేమకు ప్రతిరూపంగా ఒక కొడుకు, ఒక కూతురు రాశి పుట్టారు. రాశి నానమ్మ టీ షాప్కి అప్పుడప్పుడు పాత నటులైన సావిత్రి, ఎన్టీఆర్, జయలలిత వీళ్ళంతా వెళ్తూ ఉండేవారు. రాశి రెండేళ్ల వయసులో సినిమా ఇండస్ట్రీకి చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యారు. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా మొత్తం పదిహేను సినిమాల్లో నటించారు. రాశి అయితే తొమ్మిదేళ్ల వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రులు తన నుండి డబ్బు సంపాదించాలనే ఆలోచన వాళ్లకున్న సినిమా పిచ్చితో రాశికి హార్మోన్ ఇంజెక్షన్ చేసి పద్నాలుగేళ్ల వయసుకి పాతికేళ్ల అమ్మాయిలా కనిపించేలా చేశారు. దాంతో లేడీస్ మ్యాన్ అయిన మిథున్ చక్రవర్తి రాశి అందానికి ఫిదా అయ్యి ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రంగరాజ్ అనే హిందీ ఫిలిం తీద్దామని నిర్ణయం తీసుకున్నారు. ఆ టైంలో రాశిని మూడో హీరోయిన్గా సినిమాకు ఫిక్స్ చేశారు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయ్యి అయితే ఈ మూవీలో రాశికి మంచి ప్రశంసలు అందుకుంది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొత్తం సినిమాలు మూడు భాషల్లో తెలుగు, హిందీ, తమిళ్ పదకొండు సినిమాల్లో నటించింది. ఇక దీనిలో జోర్దార్ సూరజ్ అనే రెండు హిందీ సినిమాలు కాగా తమిళంలో ఐదు సినిమాల్లో నటించింది. ఇక తెలుగులో అదే ఏడాది పెళ్లి పందిరి, గోకులంలో సీత, శుభాకాంక్షలు, ఏవండి పెళ్లి చేసుకోండి ఇలా నాలుగు సినిమాల్లో నటించగా అందులో మూడు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవడంతో రాశి వెనుక సినిమాల ఆఫర్లు క్యూ కట్టాయి. చైల్డ్ ఆర్టిస్ట్గా వరుస సినిమాల్లో నటించిన రాశి సినిమా ఇండస్ట్రీ చుట్టూ తల్లిదండ్రులు తిప్పుతూ ఉండటం వలన ఇక రాశి చదువును ఎనిమిదో తరగతితో ఫుల్ స్టాప్ పెట్టవలసి వచ్చింది. అయితే రాశి ఇండస్ట్రీలో చాలా హీరోలతో ఆడిపాడినా ఎక్కువగా శ్రీకాంత్, జగపతి బాబు, రాజేంద్ర ప్రసాద్ సరసన సినిమాల్లో నటించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల పదిహేడు వరకు ఎనభై నాలుగు సినిమాల్లో నటించారు. కానీ ఒక్క సినిమాకి కూడా తన సినిమాలకు ఎటువంటి అవార్డులు కూడా అందుకోకపోవడమే చాలా బాధాకరమైన విషయమని చెప్పవచ్చు.
రెండేళ్ల వయసు నుండి తల్లిదండ్రులకు ఉన్న సినిమా పిచ్చి, మరోవైపు సినిమాల ద్వారా డబ్బు సంపాదించాలనే ఆలోచనతో రాశిని సినిమా ఇండస్ట్రీ చుట్టూ తిప్పుతూ ఉండటమే కానీ సరైన ప్రేమ పంచకపోవడంతో సినీ ఇండస్ట్రీలో వచ్చే ఇబ్బందులు ఎదుర్కొని విసుగు చెందిన రాశి ఎవరైనా కొంచెం ప్రేమ చూపించేసరికి వారికి బానిస అయిపోయేదట. దాంతో రాశి రహస్యంగా మూడు పెళ్లిళ్ళు చేసుకోవలసి వచ్చింది. అలా తన పదిహేడేళ్ల వయసులో హీరోయిన్గా నటించిన సినిమా అసిస్టెంట్ డైరెక్టర్ అశోక్ అనే వ్యక్తి తనపై చూపించిన ప్రేమకి బానిసైంది. తనతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. అయితే అప్పటికే అశోక్కి పెళ్లి జరిగి పిల్లలు కూడా ఉన్నారని తెలిసినా ఆమె రహస్యంగా అతన్ని పెళ్లి చేసుకుంది. తర్వాత రాశి అన్న అమ్మ బ్రెయిన్ వాష్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. తర్వాత మరో సినిమా చేసేటప్పుడు సురేష్ అనే వ్యక్తిని ప్రేమించి అతన్ని కూడా ఒక గుడిలో రహస్యంగా పెళ్లి చేసుకుంది. తనతో కొన్ని నెలల పాటు ఉండటం, తన దగ్గర మోసపోయి మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయింది. రాశి అప్పట్లో సినిమా ఆఫర్స్ ఉండడంతో అన్న అమ్మ ఎప్పటికప్పుడు తనకు దక్కే ప్రేమను దూరం చేస్తూ ఉండేవారు. రాశి సినిమాల్లో వచ్చే డబ్బు కోసం తనని ఒక డబ్బు తెచ్చే యంత్రంలా చూసేవారు. అయితే ప్రేయసి రావే మూవీ టైంలో శ్రీకాంత్తో ఏర్పడిన పరిచయం శ్రీకాంత్ తర్వాత సినిమాల్లో కూడా అవకాశం ఇవ్వడంతో రాశి శ్రీకాంత్ కలిసి మొత్తం పది సినిమాల్లో నటించారు. ఆ టైంలోనే శ్రీకాంత్ రాశి ప్రేమించుకోవడం, కొన్ని నెలల పాటు డేటింగ్ చేయడంతో రాశి శ్రీకాంత్ని పెళ్లి చేసుకోమని వెంటపడేది. రాశి అయితే అప్పటికే శ్రీకాంత్కు ఊహతో పెళ్లి జరగడంతో ఊహకు విడాకులిమ్మని రాశి ప్రెజర్ చేయడంతో రాశి మాట వినకుండా శ్రీకాంత్ రాశికి హ్యాండ్ ఇచ్చి ఊహతో హ్యాపీ లైఫ్లో ఫిక్స్ అయిపోయాడు. అలా శ్రీకాంత్ పై ఉన్న కోపంతో శ్రీకాంత్ సినిమాలకు గుడ్ బై చెప్పేసింది రాశి. అయితే ఈ మధ్య రాశి శ్రీకాంత్కి సంబంధించిన ఒక వీడియో బాగా వైరల్ అయింది. సోషల్ మీడియాలో అయితే ఇలాంటి గొడవలు ఉండటం కారణంగానే శ్రీకాంత్ రాశికి సంబంధించిన లేటెస్ట్ వీడియో వైరల్ అయ్యిందని చెప్పాలి. అప్పట్లో ఈ జంటకి అంత క్రేజ్ ఉండేది మరి. తర్వాత రాజేంద్ర ప్రసాద్తో కూడా వరుస సినిమాల్లో నటించడంతో మళ్ళీ రాజేంద్ర ప్రసాద్తో ప్రేమలో పడటం, రాజేంద్ర ప్రసాద్ కూడా హ్యాండ్ ఇవ్వడంతో అలా రాజేంద్ర ప్రసాద్ సినిమాల్లో నటిస్తున్న టైంలోనే రాశి శ్రీనివాస్ అసిస్టెంట్ డైరెక్టర్కి నెంబర్ ఇప్పించి కాల్ చేయమని చెప్పగా శ్రీనివాస్ అర్ధరాత్రి టైంలో కాల్ చేయడం, ఇద్దరు మాట్లాడుకోవడం, ప్రేమించుకోవడం, వివాహం చేసుకోవాలని అనుకోవడం జరిగింది. అయితే సినీ ఇండస్ట్రీ జీవితం కాదు నాకంటూ ప్రేమ కావాలనుకునే పరితపించే రాశిని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు వచ్చేవారు కాదు. దీనికి కారణం తన కుటుంబం, అలాగే గతంలో తాను చేసుకున్న చిన్న వయసులో పెళ్ళిళ్ళు మరియు తన తల్లిదండ్రులు చేసిన హార్మోన్ ఇంజెక్షన్ల కారణంగా వయసు పెరుగుతున్నప్పటికీ తన శరీరంలో వచ్చిన మార్పులు కూడా ఒక కారణమే. అధిక బరువు పెరగడంతో అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి రాశికి. ఇక రెండు వేల ఐదులో అసిస్టెంట్ డైరెక్టర్ అయిన శ్రీనివాసుని వివాహం చేసుకుని ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అయ్యారు రాశి గారు. వీరి ప్రేమకు గుర్తుగా రెండు వేల పదిహేనులో వీరికి ఒక పాప కూడా పుట్టింది. రాశి సంపాదించిన డబ్బును అన్న నొక్కేగా రాశికంటూ దాచినది ఏమీ లేక ఆర్థికంగా కూడా తను బాగా నష్టపోయింది.
అయితే తన తండ్రి రాశి పుట్టినరోజు నాడే మరణించాడు. రాశికి ఇది ఊహించని బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అందుకే రాశి గారు ఎప్పటికీ కూడా తన పుట్టినరోజును జరుపుకోవడం అస్సలు ఇష్టపడరు. ఇక పెళ్లి చేసుకున్న అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాస్కి కూడా పెద్దగా ఆస్తులేమీ లేవు. అలా ఆస్తులు లేక రాశి సంపాదించిన సంపాదన కూడా తన దగ్గర లేక ఇక ఉన్న దాంతోనే జీవితాన్ని వెళ్ళదీసుకుంటూ వచ్చారు రాశి. మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకుని ఒక తమిళ సినిమా ద్వారా తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసింది. అత్త అమ్మ పాత్రలో అలరించడానికి సిద్ధమయ్యారు. ఇక తెలుగులో కూడా తన సెకండ్ ఇన్నింగ్స్ని సినిమాలో స్టార్ట్ చేసిన ఆ సినిమాలన్నీ కూడా వరుసగా ఫ్లాప్ అవుతూనే వచ్చాయి. రంగస్థలం మూవీలో రంగమత్త క్యారెక్టర్ని రాశిని అడగ్గా ఆ క్యారెక్టర్ నచ్చక రిజెక్ట్ చేసింది. దాంతో రాశి ప్లేస్లో అనసూయని ఫిక్స్ చేశారు. రంగమత్త పాత్ర నచ్చకపోతే తేజ తీసిన నిజం సినిమాలో గోపీచంద్ పక్కన అలాంటి పాత్రలో ఎలా నటించిందని డౌట్ అందరిలోనే రావచ్చు. నిజానికి రాశి నటించిన ఎనభై నాలుగు సినిమాల్లో పాత్రల్లో తనకు నచ్చని పాత్ర నిజం సినిమాలో పాత్ర అని అంటూ తేజ అతనికి పాజిటివ్ పాత్ర అని చెప్పి అలా నెగిటివ్ పాత్ర కోసం ప్రజెంట్ చేశారని, ఇక డబ్బులు తీసుకున్న తర్వాత నటించక తప్పలేదంటూ తేజ నన్ను మోసం చేశాడంటూ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చింది రాశి. అప్పటి వరకు ఫ్యామిలీ ఆడియన్స్కి ఎంతో నచ్చిన రాశి ఇక నిజం సినిమా తర్వాత చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. రాశి పర్సనల్ లైఫ్ ఎలా ఉన్నా ప్రొఫెషనల్ లైఫ్ తాను నటించిన సినిమాల్లో చాలా పద్ధతిగా నటిస్తూ ఆడియన్స్ని మెప్పించిందని చెప్పొచ్చు. తన దగ్గర మిగిలిన డబ్బులతో భర్తను డైరెక్ట్ చేయాలని రాశి భర్తతో రెండు వేల పదిహేడులో లంక అనే సినిమా డైరెక్ట్ చేయడం, ఆ సినిమాలో రాశి కూడా ఒక చిన్న పాత్రలో కనిపించారు. కానీ ఆ సినిమా బిగ్గెస్ట్ డిజాస్టర్ కావడంతో రాశి ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోయింది. దాంతో తన థర్డ్ ఇన్నింగ్స్ని బుల్లితెరపై స్టార్ట్ చేసి అక్క అమ్మ పాత్రలో నటిస్తున్నారు. రెండు వేల ఇరవైలో గిరిజా కళ్యాణం అనే సీరియల్ జెమినీ టీవీలో యాక్ట్ చేశారు. ఆ తర్వాత స్టార్ మాలో రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై మూడు వరకు జానకి కలగనలేదనే సీరియల్లో నటించి ఆ సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులను బాగా చేరువైపోయారు. రాశి గారు ప్రస్తుతం సినిమాల్లోను, ఈవెంట్స్లోను, చిన్న చిన్న క్యారెక్టర్స్, అలాగే బుల్లితెర సీరియల్స్లోని అత్త అమ్మ పాత్రల్లో కనిపిస్తూ తన జీవితాన్ని సాగిస్తున్నారు. ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా ఏమి లాభం, మిగిలింది మాత్రమే కష్టమే అన్నట్టు అయిపోయింది నటి రాశి జీవితం. రాశి గారు నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.